ఎస్సీ ఎస్టీ కాలనీలలో అసలు టీటీడీ గుడులు కావాలి అని చంద్రబాబు గారికి ఎవరు చెప్పారు? ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు ఇది? 5000 గుడులు దళిత కాలనీలో టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం. చంద్రబాబు గారికి దళితుల మీద ఏమాత్రం శ్రద్ధ ఉన్నా మొన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ లేదా దళిత హాస్టళ్లలో 200 మంది ఆడపిల్లలకి ఒకటే బాత్రూమ్ ఉందంట. అలా ఉన్నాయా వెల్ఫేర్ హాస్టల్స్? ఆ బిడ్డల గురించి, ఆ దళితుల గురించి మీకు ఏమాత్రం అక్కరున్నా వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయండి. ఆ హాస్టళ్లు బాగు చేయండి. వాళ్ళ కాలనీలలో డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు, వాళ్ళ కాలనీలలో రోడ్లు లేవు, సరిగ్గా నీళ్లు రావు, కరెంట్ ఉండదు దళిత కాలనీలలో. ఇవేవి పట్టించుకోరు. కానీ దళితుల కాలనీలలో మీరు 5000 గుడులు కడతారా? ఇది ఎక్కడి న్యాయం అండి? కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఈ ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
దేశంలో అయినా సరే, ఇటు రాష్ట్రంలో అయినా మా ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి పైన, సంక్షేమం పైననే దృష్టి పెడుతోంది. కాబట్టే ప్రజలు మాకు ఎన్ని ఓటు ద్వారా మ్యాండేట్ ఇచ్చారు. ఇకపోతే తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రభుత్వానికి నిధుల విషయంలో తేడా కూడా తెలుసుకున్నటువంటి దుస్థితిలో ఉన్నావో లేకపోతే గనక మరి ఆవిడకి పాపం ఆవిడ బుద్ధిహీనత తెలుస్తోంది. షర్మిల గారు ఒకటి తెలుసుకోండి, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరో ఆస్తులు ఎవరో ప్రభుత్వాలు రాసివ్వట్లా, లేదంటే ప్రభుత్వం నుంచి ఫండ్ తీసుకోవట్లేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తులు, కోట్లాది మంది భక్తులు, హిందువులు వారి ముడుపుల రూపంలో చెల్లిస్తున్నారు. దేనికోసం చెల్లిస్తున్నారు? స్వామివారికి ముడుపు రూపంలో, లేదంటే గనక స్వామివారికి ధూపదీప నైవేద్యాలు బాగా జరగాలని, అలాగే ధార్మిక ప్రచారం కూడా జరగాలి అని చెప్పని, ధర్మం నిలబడాలి అని చెప్పని మా వంతు బాధ్యతగా మేము దేవాలయాలకు ఇస్తూ ఉంటాము. మీరెవరమ్మా అడగడానికి? 5,000 గుళ్ళు కాకపోతే 50,000 గుళ్ళు కట్టుకుంటాం, లేదంటే 5 లక్షల గుళ్ళు కట్టుకుంటాము. ప్రభుత్వం ఏమైనా మాకు ఇచ్చి కడుతోందా? కాదు కదా. హిందూ సంస్థ కడుతోంది, హిందూ ధార్మిక సంస్థ టీటీడీ. అలానే కేవలం టీటీడీ హిందూ ధార్మిక ప్రచారమే కాకుండా సమాజంలో ఎంతో ఉన్నతమైనటువంటి పాత్రను కూడా పోషిస్తున్నది. మీకు అనిపించట్లేదా? స్విమ్స్ ఉంది, రూయా ఉంది, అలాగే యూనివర్సిటీలు ఉన్నాయి. సో సమాజానికి సేవ చేయాలి అని చెప్పని మీలాంటి ధర్మద్రోహ పార్టీ, దేశద్రోహ పార్టీ మాకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు.